యేసు ప్రభు వారు యోహాను గారి ద్వారా ఇలా పలుకుతున్నారు, కాలము సమీపమై ఉన్నది, కాబట్టి అన్యాయం చేయవాడిని ఇంకా అన్యాయం చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకా అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడిగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా ఉండనిమ్ము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికి జీతము నా యొద్ద ఉన్నది, వారికి నేను జీతం ఇచ్చేదునని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంత్యకాల దినాల్లో మనం ఉండగా జ్ఞాపకం చేసుకోనండి, మన యొక్క పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి, మన యొక్క నీతిని, మన యొక్క యథార్థతను, మన యొక్క పవిత్రతను మనం కాపాడుకొని ప్రభు యేసు మార్గంలో నడిచేవారిగా ఉండాలి. ఈ యొక్క వాక్య లేఖను మన చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా, ఇంకా దేవుడు రావట్లేదని అలక్ష్యం చేస్తున్నారేమో. మనము అనుకున్న గడియలో ప్రభు రానై ఉన్నాడు, దొంగ వలె వస్తానన్నాడు. అనగా అనుకున్న గడియలో మన దగ్గరికి వస్తాడు. ఆ సమయమునకు మనం సిద్ధముగా ఉన్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలించుకొని ప్రభు రాకకై అందరూ సిద్ధపడి ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. నేటి దినానే ప్రభు రాకడొస్తే మనము ఏమవుతాము? మనము నీతిమంతులుగా ఉన్నామా, పవిత్రులుగా ఉన్నామా, పరిశుద్ధులుగా ఉన్నామా, లేక వెలుపట పడవేయబడతామా అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆలోచన చేయండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనమందరం పరిశుద్ధులై ఉండి ప్రభు రాకలో మనం ఎదుర్కొనే వారిగా ఉండి ఆయన యొక్క నిత్యరాజ్యంలో చేరేవారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.